ఏంటి ఇక్కడ కూర్చున్నారు ఎక్కడికైనా వెళ్ళాలా మీరు మా అమ్మాయి వివరాలు రిజిస్టర్ చేయడానికి వచ్చాను ఇంకా తెరవలేదు ఇక్కడ వీళ్ళని నమ్ముతున్నారా అమ్మమ్మ వయసు వచ్చినా మీ అమ్మాయికి ఒక అబ్బాయి ఫోటో చూపించారు వాళ్ళని వదిలేయండి మీరు లక్షణంగా సరస్వతి లాంటి అమ్మాయిని కన్నారు నేను కావాలంటే మీ అమ్మాయికి సంబంధం చూడా సరేనా ఉంటే చెప్పండి బాస్ నాకు ఒక నిజం తెలియాలి మీరేమో అమ్మాయిని ఇష్టపడుతున్నారు మళ్ళీ మీరే అమ్మాయికి సంబంధం చూస్తున్నారు దీని అర్థం ఏంటి మనం ఇష్టపడే అమ్మాయి బాగుండాలని అర్థం మరీ లోతని అర్థం బాస్

మిత్రమా మరీ సంకోచంగా ఉంది నా మనసు ఉంది నీకు ఎలా చెప్పాలా ఆ అమ్మాయికి సంబంధం చూసావు కదా అది ఏమైంది అదా నాలుగు జాతకాలతో పాటు పోయేదేముంది అని నా జాతకం కూడా కలిపి పెట్టా పుసుక్కుమ్మని పొంతన సరిగా కుదిరిందనే సారు మాషాల్లా నీ టైం బాగుందిరా చాలా సంతోషం జాతకాన్ని లవ్ లెటర్లా ఇచ్చావు కదా ఏం చేయమంటావు బాయ్ ఎంత ప్రేమించినా గ్రహచారం బాగుందా అని చూస్తున్నారుగా సరే ఇప్పుడు నేనేం చేయాలంటావు మాట్లాడాలి మాట్లాడేస్తా బాయ్ ఇదో మాట్లాడాలన్నారు తీసుకెళ్తున్నారు చెప్తాను చెప్తాను ఇదిగో చూసారుగా మన కృష్ణ ఆటో తోలి కష్టపడి కట్టిన ఇల్లు ఒంటిల్లుగా ఉంది ఒంటిల్లు అనకండి ఈ ఏరియాకి మొట్టమొదటి ఇల్లు అనండి రేపు రాబోయే పెళ్ళం కోసం ఈరోజే ఇల్లు కట్టించి సున్నాలు వేయించి ఉంచాడంటే ఆలోచించండి స్టీల్ సామాన్లు అన్నీ కొత్తవే ఇక్కడ ఉండాల్సిన గ్యాస్ స్టవ్ మిక్సీ అక్కడ మీ ఇంటికి వచ్చాయి పెళ్ళయ్యాక సారి ఖర్చు మిగిలినట్టే ఈ ఇంట్లో కుటుంబంతో కాపురం చేయాలని వాడికి అంత ఆశ అమ్మాయిని మాత్రం పంపిస్తే చాలు ముట్టుకోకండి కొత్తదా తాగితే గీతలు పడతాయని ఎవరిని ముట్టుకొనేవడు ఈ స్థలం ఎన్ని సెంట్లు ఐదున్నర సెంట్లు అదే ఓ గ్రౌండ్ ఉంటుంది మరి ఎందుకు ఇంకా పెళ్లి చేసుకోలేదు ఏం చెప్తామండి చూడండి బలరామయ్య గారు ఈ ఊళ్ళో చాలా మందికి పెళ్లిళ్ళు కాకపోవడానికి కారణం చేసి పెట్టేవాళ్ళు ఎవరూ లేక మేము ప్రయత్నిస్తున్నాం కానీ ఆలస్యం అవుతుంది నీళ్లు తాగి చూడండి కొబ్బరి నీళ్ళలా ఉంటాయి మన ఇష్టం మనసులాగా తీయగా లేవు పాపం నాన్న చిన్నతనంలోనే చనిపోయారు రెండేళ్లకు ముందే వాళ్ళ చనిపోయింది ఆవిడ ఉన్నంత వరకు వీడికి ఎలాగైనా పెళ్లి చేయాలని విశ్వ ప్రయత్నాలు చేసింది వీడే పెళ్లి చేసుకుంటే చదువుకున్న చేసుకుంటానంటున్నాడుగా కానీ మేనమ్మ ఒకరున్నారు పెళ్లికి వచ్చేస్తారు బాబు ఎంతవరకు చదువుకున్నాడు క్లాస్ వరకు చదువుకున్నాడు నా కూతురికి సమానంగా చదువుకోలేదే మీ అమ్మాయి ఏం చదువు తరగతి పాస్ అయింది అంతకన్నా ఇంకేం కావాలి పాస్ అయింది అబ్బో పెద్ద చదువే చదువుని పట్టించుకోకండి మూర్తి గారు ప్రతిభ చూడండి గుణం చూడండి మీ పిల్లని ఇవ్వండి కృష్ణ అరచేతిలో పెట్టుకుని చూసుకోకపోతే అప్పుడు అడగండి బాయ్ మీకు నవ్వే నిశ్చితార్థం నాడు మాట్లాడుకుందాం ఏమన్నారు అల్లా మెహర్బాడీ చాలా సంతోషం నమస్కారం నమస్కారం ఏంటండి ఇలా కూర్చొని వీరే మా కృష్ణ మేనమా నమస్కారం అండి అంతా దేవుడి నిర్ణయం మా చేతుల్లో ఏమో అల్లా సావిత్రి ఇలా రామా తన్నెందుకు ఇబ్బంది పెడతారు కలుస్తూనే ఉన్నాం నువ్వు ఏం కంకారపడదా సా సంప్రదాయం మేమంతా చూడాలి కదా సరే నువ్వు వెళ్ళమ్మా ఇక పోతే ముహూర్తాలు పెట్టిస్తే పెళ్లి ఖర్చు అంతా అమ్మ అదే సరే ఇది నా మాట కాదురా మన కృష్ణాల కృష్ణ మీరేం చదువుకున్నారు నాకు పెద్దగా చదువు అవ్వలేదండి మూడు క్లాస్ వరకు చదువుకున్నాను నిజానియా బాబు ఏం మాట్లాడుతున్నారు అయ్యా కోపడకండి మనోళ్ళు చదువుకోని వాళ్ళని నిసాని అనేగా అంటారు సరే ఏం పని చేస్తున్నారు నేను ఆటో తోలుతాను అంబులెన్స్ లాగా ఇరవై నాలుగు గంటలు తోలుతూ ఉంటాను ఇరవై నాలుగు గంటలు అంటే ఈ బస్ స్టాండ్ లో రాత్రులు అటు ఇటు తిరగడం కస్టమర్లను పట్టడం లాజిక్ తీసుకెళ్ళడం బ్రోకర్ పని చేయడం కొంచెం డబ్బులు ఎక్కువ వస్తాయంటే అంతకు మించి చేయడం అదే కదా కావాల్సి వచ్చింది ఏయ్ ఈ జిల్లా మొత్తం అడిగి నేను ఎలాంటి వాడినో నేను సత్యానికి ధర్మానికి కట్టుబడతానురా ఇంతవరకు నా ఆటో ఎప్పుడు ఖాళీగా వెళ్ళా ఎప్పుడు ఎవరోకి నికిచిపోయి పోతానురా నన్ను నమ్మి నమ్మే వయసుకోసిన అమ్మని పపిస్తారా ఈ ఊళ్ళో నే చదువుకోవడానికి బడి పోలా కాని రోజు పరిగిపోతానురా పిల్లల్ని జాగ్రత్తగా దిప్పడానికి మూర్ఖుడా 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 జీవితమే నాకు పాఠంరా ఎవర్రా నిశాని ఎవర్రా నిశాని ఏయ్ అది ఆటో కాదురా నా బాల్టీ దైవం అమ్మ నా ఆకలి తీచ్చే అన్నపూర్ణ సావిత్రి నువ్వు ఊరుస్తున్నా లేదంటే ఇక్కడ చీరసమన్న సరే వదిలేయ్ సరే పదండి బాస్ వెళ్ళు బాస్ రేయ్ దూకుకొన్నికి ఎంటోనే ఇంటి దగ్గర దింపేయండి బై మీరు కొబ్బరికాయ ఇస్తాం కరెక్టే తలకాయ పగలగొట్టినా ఇబ్బంది లేదు అంట ఆటో తోట అంటే అదేమన్నా మామూలు విషయమా దాని కొన్నవే మూడు చక్రాలు చిన్ని ముండా దాన్ని తోలుకుంటూ మీరు సంపాదిస్తున్నారు దాన్ని వాడు నీసంగా మాట్లాడతాడా ఏదేమైనా వాడు పెళ్లి కూతురు అన్నయ్య నువ్వు కొట్టచ్చవండి అయ నాకేం తక్కువయా ఆటోలు ఎనిమిది డ్రైవర్ చదవ చదవపోవడం నా తప్ప చదువు అవ్వలేదు చదవలేదు అందుకే చదువుకున్నామని అడుగుతున్నావు తంగుటూరు అంజయ్య ఏం చేశారు రాసా నెల్లా ప్రతిభను చూడండి అయ్యా మీ కూతురు సుఖంగా ఉంటుందని చూడండి అయ్యా ఇప్పుడేంటి నీకు అమ్మాయి నచ్చిందా నువ్వు వెళ్ళి తీసుకురా పెళ్లి చేస్తా ఒంటరిగా వెళ్ళా లేదు బాస్ మీరు వెళ్ళి తీసుకురండి మిగతా ఏర్పాట్లన్నీ మేము చూసుకుంటాం ఏ సాయం కావాలన్నా వెంటనే పిల్లండి బాస్ మా బ్రోకర్ బృందం కాచుకొని ఉంటుంది చోడా నిన్ను తోడ పుట్టిన దాన్ని రెండో బారిగా అంట కడతావా నా కోపం తపిచ్చుకున్నా వెళ్ళపో ఆటో ఒకటి అసలు మనిషేనా దీన్ని బాడికి చిబెల్చేస్తాను చేస్తానంటారు నువ్వు తప్పగా ఏయ్ నురా అసలు నాకు ఏయ్ ఉన్నకొన్నా నేనే వనని బారిసనా అయినా నా జీవితాన్ని నిర్ణయించడానికి నువ్వెవరు

సావిత్రి రా తనకు అన్నయ్య కనుక కొట్టకుండా వదిలిపెడుతుంది మర్యాదగా పెళ్ళికొచ్చాయి ఏ సావిత్రి నేను చెప్పేది విను వెళ్ళద్దు